Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. మీలో ఎంతమందికి పప్పు చారు అంటే ఇష్టం అండి? ప్లీజ్ చెప్పండి. ఈరోజు మనము ఆ పప్పుచారు తయారు చేయడం నేర్చుకుందాము. ఈ పప్పుచారు తయారు చేయాలంటే ఎప్పుడు ఒకేలాగా, ఎప్పుడు చేసినా ఒకే విధమైన టేస్ట్గా, ఒకే విధమైన రుచితో రావాలంటే నేను చేసినట్టు ఈ విధంగా చేయండి. నేను 2 గ్లాసులు కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసుకొని ఈ 3 టైమ్స్ కట్టుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అంటే నానాలని. అట్లని కొంచెం చింతపండు తీసుకోవాలండి. అంటే ఒక 2 నిమ్మ సైజ్ అంత చింతపండు తీసుకొని మనం ముందుగానే నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటూ ఉండాలి. ఈలోపు అరగంట తర్వాత నానింది కండి. నానిన ఈ కందిపప్పులో మనం ఒక గ్లాస్ కందిపప్పుకి ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలండి. చూడండి, నేను ఈ విధంగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి 3 to 5 whistles వచ్చేదాకా పెట్టుకున్నానండి. ఈ ఉడికేలోపు మనం చింతపండుని ఈ రసం అంతా తీసేసి బాగా స్మాష్ చేసి మొత్తం బాగా గట్టిగా చేసి పిసుకుతూ ఆ రసాన్ని తీసుకోవాలండి. తీసుకొని ఈ రసం తొక్కులంతా తీసేసి ఈ రసం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్నాక మనం ఆల్రెడీ కుక్కర్ విజిల్ వచ్చేసినాయి కండి. 3 to 5 whistles తీసుకోగానే ఆ విజిల్స్ మొత్తం పోయినాక, వేడి చల్లారినాక విజిల్స్ తీసేసుకొని మనం ఇదిగోండి పప్పు ఈ విధంగా మెత్తగా వస్తుంది. మెత్తగా వచ్చినాక మనం పప్పు గుత్తితో బాగా వాటిని స్మాష్ చేసి అదే మెత్తగా మెదుపుకోవాలండి. బాగా మెదుపుకున్నాక మనం ఆల్రెడీ చింతపండు రసం తీసాం కండి, ఆ రసం ఆ పప్పులో పోసేసుకోవాలండి. పోసేసుకొని మనం రసం పోసుకొని మనం కలుపుతూ ఉండాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ ఆ పప్పులో కలిసిపోతూ ఉండాలి. ఇలా కలిసిపోయినాక మనము ఆల్రెడీ టమాటాలు తీసుకోవాలండి. ఒక 4 టమాటాలు తీసుకొని బాగా కట్ చేసుకొని అడ్డంగా అంది నిలువుగా కట్ చేసుకొని ఇలా ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లానే ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి కూడా రెండుగా చీల్చి ఈ విధంగా వేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. మీరు ఇందులో ఇంకా ఏమైనా వేసుకోవాలంటే మునక్కాయలు వేసుకోవచ్చు, దొండకాయ కానీ ఇంకేదైనా మీకు నచ్చినవి ఏమైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్నాక అట్లానే బాగా కలుపుకున్నా, మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్నాక నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే కారం వేసుకున్నానండి. ఇలా కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇందులోని మునక్కాయలు వేసుకోవచ్చు, దొండకాయ ముక్కలు వేసుకోవచ్చు, బెండకాయ ముక్కలు వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. బీట్రూట్ వేస్తే మొత్తం రెడ్ కలర్లో వస్తుంది. బీట్రూట్ వేసుకోకూడదు, ఓన్లీ క్యారెట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి వేసుకున్నాక నేను రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని దీన్ని పొయ్యి మీద పెట్టుకొని బాగా వేడి చేసుకొని అదే ఉడకబెట్టుకోవాలి, బాగా మరిగించుకోవాలండి. ఇలా మరుగుతూ ఉండాలి. మరిగినాక మనము చూడండి ఎలా ఈ విధంగా మరుగుతుందో ఈ విధంగా మరగాలి. సూపర్ స్మెల్ వస్తూ ఉంటుందండి ఈ పాటికే మీకు. ఈ మరుగుతున్నప్పుడు మనం పోపుని కూడా సెట్ చేసుకోవాలండి. ఒక ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి, అంటే తాలింపు అంటారు. కర్రీ లీవ్స్ కానీ ఎండుమిర్చి అలా వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయినాక మనం ఈ సాంబార్లో ఈ పప్పు చారులో ఈ తాలింపు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఏమన్నా కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా గార్నిష్ చేసుకోవచ్చు. ఇది వేడి వేడి అన్నం.
వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుందండి, మళ్ళీ తినాలనిపిస్తుంటుంది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share.